Welcome back to manamtv. నేను మీ అశ్విని. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ ఐపీఎస్ క్యాడర్ సంఖ్యను పెంచుతూ మే ఇరవై రెండున ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఇప్పుడున్న ఐపీఎస్ల సంఖ్య నూట ముప్పై తొమ్మిది నుంచి నూట యాభై ఒకటికి పెరగనుంది. ఇందులో సీనియర్ డ్యూటీ పోస్టులను ఎనభై మూడుకి పెంచింది. అలాగే స్టేట్ డిప్యుటేషన్ రిజర్వ్ పోస్టులను ఇరవై, సెంట్రల్ డిప్యుటేషన్ రిజర్వ్ పోస్టులను ముప్పై మూడు, లీవ్ రిజర్వ్ జూనియర్ పోస్టులను పదమూడు, ట్రైనింగ్ రిజర్వ్ పోస్టులను రెండుకు పెంచింది. వాస్తవానికి ఐపీఎస్ క్యాడర్ రూల్స్లోని ఫోర్ టూ ప్రకారం కేంద్రం ప్రతి ఐదేళ్లకొకసారి కేడర్ సంఖ్యపై సమీక్ష చేస్తుంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలతో సంప్రదించి స్థానిక అవసరాలకు తగ్గట్టు మార్పులు చేస్తుంది. చివరిగా తెలంగాణలో ఐపీఎస్ క్యాడర్ సమీక్ష రెండు వేల పదహారులో జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సి ఉండగా కేంద్ర హోంశాఖ ఆ ఏడాది జనవరి ఇరవై ఎనిమిదిన ప్రతిపాదనలు పంపాలని తెలంగాణకు లేఖ రాసింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపినప్పటికీ వెంటనే చర్యలు తీసుకోలేదు. ఎట్టకేలకు తెలంగాణ క్యాడర్ను నూట యాభై ఒకటికి పెంచుతూ నోటిఫికేషన్ జారీ చేసింది.